హాయ్ అండి. చూడండి, మనమైతే కుట్టే బ్లౌజు ఫస్ట్ ఏడ స్టార్ట్ చేస్తాము అనేది, ఇంకా ఏడ స్టార్ట్ చేస్తాము, ఏదాని తర్వాత ఏది చేయాలి అనే దానిపై దృష్టి పెడుతూ ముందుకెళ్ళాలండి. చక్కగా ఈ విధంగా కుడుతూ చూడండి, మనమైతే ఫస్ట్ డాట్స్, అందులో ముందు డాట్స్ అలాగా అలాగా పెట్టుకుంటూ చూడండి, ఫస్ట్ పార్ట్కి అయితే పెట్టాము ముందు పార్ట్కు. సెకండ్ పార్ట్ కూడా అలాగే ఫస్ట్ డాట్ పెట్టాలి ముందు. చూడండి, ఇలాగా ముందు డాట్ పెట్టినాక తర్వాత రైట్ డాట్, తర్వాత సైడ్ డాట్, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి, ఏదాని తర్వాత ఏది చేస్తే అవైలబుల్గా ఉంటుంది అనేది ఒకసారి మనం చేస్తూ ఉంటే గుర్తొస్తుందండి. ఏం టెన్షన్ లేదు, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చక్కగా నేర్చుకుంటారు, చక్కగా వర్క్ అయితే చేస్తారు. చూడండి, బ్యాక్ పార్ట్ కూడా మనమైతే రెండు డాట్స్ పెట్టేసుకోవాలి కదా, దానికోసమై ఈ విధంగా మనమైతే చేసేసుకోవాలి. సో ఇక్కడైతే మనకు అటు పోతుందా ఇటు పోతుందా, ఎటు ఎక్కువ అవుతుంది, ఎటు దిక్కు పెడుతున్నాం, ఒక్క పక్క పెడుతున్నాం, ఇట్లాంటి టెన్షన్ అయితే వస్తుంది. అస్సలు టెన్షన్ పడద్దండి మనకి, ఎందుకంటే ఆది బ్లౌజ్ ఉంది కదా, కొంచెం లేట్ అయినా చక్కగా ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి సేమ్ టు సేమ్ చేయొచ్చండి. చూడండి, ఇక్కడ భుజం కుట్లు, షోల్డర్ కుట్టు అంటాం కదా. చూడండి, ఇక్కడ మనం ఎంత పర్ఫెక్ట్గా కిందికి పోది మీదికి పోది. ఎందుకు అంటే మనం చంక డౌన్ కట్ చేసేటప్పుడు, గల్ల కట్ చేసుకునేటప్పుడు చిన్న కట్స్ అనేది పెడతాం కదా. చంక డౌన్ సైడ్ కట్ చేసినప్పుడు అటొక కట్స్ ఇటొక కట్స్, ఇక దాటిని రెండింటిని సెంటర్ పాయింట్ చేసుకొని ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది, ఈక్వల్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా మనం ఎంత చక్కగా వర్క్ చేస్తామంటే మనం అన్ని పాయింట్స్ గుర్తు సింబల్స్ పెద్దగా ఉంటేనేమో గుర్తు ఎట్లా పెట్టుకోవాలి అని కంగారు ఉండు. అలా ఏం లేదు, చేస్తూ ఉంటే అలకగా అవైలబుల్గా మనకు చాలా చక్కగా అర్థమయ్యే రీతిగా ఉంటుంది మన కట్టింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా. చూడండి, మనమైతే షేప్ బెల్ట్ అయితే రెడీ చేస్తున్నాం. షేప్ బెల్ట్ వేయడానికి మాకు సో అందులోనైతే మెయిన్ క్లాత్ ఎక్కువ లేదండి, ఓన్లీ ముందు పక్కకు వచ్చేంత మందమే ఉంది కదా, కాబట్టి మనమైతే వేరే క్లాత్ వేస్తున్నాం. డబుల్ మడత వేసేసానండి. మళ్ళీ మళ్ళీ ఇంకో క్లాత్ వేసి కుట్టడం అట్లా కాకుండా అదే క్లాత్ను డబుల్ వేసి అయితే కుట్టి పైనుంచి ఇంకో కుట్టు అయితే వేసాను. చూడండి, ఇలాగా మనకు ఏం బయట కనపడదండి, వేరే క్లాత్ వేసుకొని చక్కగా కుట్టుకోవచ్చు, అందులో వెళ్ళలే కాబట్టి. ఇదైతే ముందు పాటు మన షేప్ బెల్ట్ ఆకారం తీసినప్పుడే కదండి ఈ క్లాత్ వెళ్ళింది, ఇంకంతే వెళ్ళిందండి. ఎక్కువ చిక్కుబొక్కు కటింగ్ కూడా ఉండదు, చిక్కుబొక్కు పీసులు కూడా ఉండవు. చక్కగా అంత పీసులు అయితే మీకు చూపిస్తున్నాను కదా, అప్పుడప్పుడు కటింగ్ చేసినాక ఏమేమి పీసులు వెళ్ళినా వీటిని అటాచ్ చేస్తే ఇంకా బ్లౌజ్ అయిపోతుందని. చూడండి, ఇలా వేరే క్లాత్కి అయితే కొంచెం పీస్ తక్కువ పడ్డది. సో దాన్ని అయితే నేను ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. ఫస్ట్ చేయాలి, ఇక్కడ సరిపోతుందిలే అనుకున్నాను, కానీ మళ్ళీ కొలిసి చూశానండి, సరిపోవట్లేదు.
అందుకోసమని మళ్ళీ అయితే వేయడం జరిగింది. ఇంకా వేసేస్తే అయిపోతుంది, మళ్ళీ కుట్టినాక మళ్ళీ బయట తీసుడు ఎందుకని కుట్టేస్తున్నానండి. ఇలాగా ఇలాగా కంప్లీట్ చేశాను. చూడండి, దారం అయితే తెగింది. అప్పుడప్పుడు మనం సయ్యమని తీసేసామనుకో ఇలాగనే దారం అనేది తెగుతుంది. కాబట్టి నిదానంగానే కుట్టు అనేది కంప్లీట్గా బయటకు వచ్చేరాక కుడితేనే మనం కట్ చేసినప్పుడు దారం తెగిపోకుండా చక్కగా ఉంటుంది. సో డాట్ని అయితే ఈ విధంగా మలిసి షేప్ బెల్ట్ అయితే కుట్టాలి ఇలాగా. చూడండి, ఫ్రీగా ఉంటుందండి ఇలా చేయడం వల్ల. నాకైతే డౌట్ వచ్చింది ముందు కప్పు మీద, కాబట్టి నేనైతే కొలుస్తున్నాను ఆది బ్లౌజ్ తోటి. మనకు సేమ్ టు సేమ్ ఆది బ్లౌజ్తోనే కుట్టమన్నారు కాబట్టి దాంతో నట్టుగా కొలత చక్కగా
చూడండి, ఇలాగా మనమైతే షేప్ బెల్ట్ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇక్కడ డాట్ ఉంది కదండి, ఇలాగా మలవాలండి. ఇలాగా మలుసుకొని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, మనకైతే ఎలాంటి మైండ్ మీద లోడింగ్ అనేది అవసరం లేదండి. చక్కగా ఈజీ ప్రాసెస్లో కట్టింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా ఉంటుంది కదా మన ఛానల్లో. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకోవాలండి. ఇప్పుడు మనమైతే కాజాపట్టి వేసుకోవాలండి. మనం కాజాపట్టి ఉక్సుల పట్టి చంక డౌన్ కట్ చేసినప్పుడు వెళ్ళిన క్లాత్లోనే తీసుకున్నాం, గుర్తుందా అండి? సో అదండి, ఇవి చక్కగా నీట్గా రెడీ అయి ఉన్నాయి కాబట్టి మనం ఇలాగా వేసుకొని చూడండి, తిరమరకేసి మంచు మరకేసుకొని ఇలా తిరమరకు అతకాలి క్లాత్, మంచు మరకు అనుకొని ఈ విధంగా కుట్టుకోవాలండి. ఇంకో కుట్టు అయితే వేసేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇప్పుడైతే మనం ఉక్సుల పట్టి వేసుకుందాం. ఉక్సుల పట్టి వేసేటప్పుడు చూడండి, చిన్నగా ఒక ఫిల్లు చూడండి, చిన్నగా ఇలాగా పెట్టుకోవాలండి. ఎందుకు అంటే మనం మళ్ళా అటు మలిపి క్లాత్ అటు మలిపి ఒక కుట్టు ఇలా వేసుకొని చక్కగా మళ్ళీ ఇటు మలిపి ఇలా ఇగో ఇలా కుట్టేటప్పుడు క్లాత్ ఇలాగా మన లోపల వైపు ఇలాగ వేసేటప్పుడు ఫ్రీగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ చిన్న ఫిల్ పెట్టుకోవాలి. అలా ఫిల్ పెట్టకుంటే కూడా కుట్టొచ్చు, కానీ పోతే కొంచెం పట్టేసినట్టు ఉంటుంది, ఫ్రీగా ఉండదండి. చూడండి, మీరు ఫ్రీగా అట్లా వేసి చేసిన దానికి ఫిల్ పెట్టకుండా కుట్టిన దానికి తేడా అనేది మీరు మామూలుగా కుట్టి చూడండి తెలుస్తుంది కదా, ఖచ్చితంగా అర్థమవుతుంది. కాబట్టి ఫ్రీగా ఉండాలి మనకి, కాబట్టి మనమైతే చిన్న ఫిల్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇది మనం నెక్కు చూడండి, మనం ఇది గల్ల కట్ చేసినప్పుడు వెళ్ళింది కదండి ఈ పీసు, దీంట్లోనే మనం మళ్ళీ గల్ల పీసులు రెడీ చేసుకొని చక్కగా గల్లకైతే బెల్ట్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా తీసుకోవాలండి పీసులు అన్నీ కూడా, మనకు సరిపోయేంత వస్తుందండి. ఇందులోనే గల్లకు సరిపోయే అన్ని పీసులు ఇందులో వెళ్తాయి. ఒకే మోతాదులో చక్కగా కట్ చేసి ఇలాగ అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలి. పీసులన్నీ కూడా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి.
చక్కగా మనమైతే వేసుకోవడానికి చాలా అవైలబుల్గా ఉంటుంది, సరిపోతుంది. ఆ పీస్లోనే గల్లకేసేయవలసినంత పీసు. చూడండి, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సమయం అనేది సద్వినియోగం చేసుకోవాలి చక్కగా. టైం అయితే మనం అస్సలు వేస్ట్ చేయకూడదండి. ఎంత ఎంత చక్కగా వినియోగించుకుంటే అంత చక్కగా మనకు వాల్యూ అనేది ఇస్తుందండి. మన అంత సమయం, అంత టైం, అంత గుడ్ టైం అన్నట్టు మనకి. చూడండి, గల్ల పీసు ఇలాగా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. సో గల్ల పీస్ వేసేటప్పుడు మన స్టార్టింగ్ ఏ మోతాదులో అయితే పట్టుకుంటామో క్లాత్ అదే మోతాదులో ఎండ్ అయ్యాక ఈ విధంగా కుట్టుకుంటూ రావాలండి. ఇలాగా నేనైతే మర్రేసి ఇలాగా చూస్తున్నాను, ఎక్కడైనా ఎక్క తక్కువ పడ్డదా అని చూశాను. చూడండి, తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేవి పెడుతున్నా చూడండి. మనమైతే ఇంకా గల్ల కుట్టడం కంప్లీట్ చేస్తాం కదా, రౌండ్ తిరిగే చోట్లల్లో ఇలాగ కట్టింగ్ అనేది చేసుకోవాలి. చిన్న చిన్నగా కార్డ్స్ ఇలా పెట్టుకోవాలి, ఫ్రీగా ఉంటుందండి. కాబట్టి చిన్న చిన్న కార్డ్స్ అయితే కంపల్సరీ పెట్టండి, ఫ్రీగా ఉంటుంది. చూడండి, క్లాత్ని ఇలా మలుపుకుంటూ పైనుంచి కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. ఇది కూడా మనం ఎంత మోతాదులో మలుస్తున్నాం అంతే అంతే ఎండ్ అయ్యాక అంతే మలపాలండి క్లాత్. ఒక్కొక్కడ ఎక్కువ మలపడం, ఒక్కొక్కటి తక్కువ మలపడం వల్ల ఫిట్టింగ్లో చేంజ్ రాదు, కానీ పని శుభ్రంగా ఎలాగండి, పని నీట్గా ఉండాలి కదా. అలాగా మనం పంపకం చేసేటప్పుడు ఆ తేడా అవుపడుతుంది, నీట్గా ఉండదు. కాబట్టి మనమైతే ఎంతైతే చేస్తామో, ఎంతైతే మలుపుతామో అంతే మలుపుకుంటా రావాలండి. చూడండి, ఇలాగా చక్కని ఫిట్టింగ్ అయితే మనమైతే కస్టమర్కి ఇవ్వాలండి. మనకైతే ఎంత బాధ్యత కొద్దీ, ఎంత నమ్మకం కొద్దీ ఇస్తారండి వాళ్ళైతే. వాళ్ళు ఇచ్చేటప్పుడు ఎన్ని చెప్తారు, మరి మంచిగా కుట్టాలి, మంచిగా చేసి ఇంకా ప్రాబ్లం అయితే రావద్దు, అలా అలా అలాలో ఉన్న ఆలోచనలను అయితే మనకైతే చెప్పేస్తారు. వాళ్ళకు అలా ఎంత నమ్మకంగా ఇస్తారో మనం అంతే నమ్మకంగా వాళ్ళకు నచ్చినట్టు మనమైతే కుట్టియాలి. చూడండి, మనమైతే ఇప్పుడు గల్లు అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ అయితే అతుక్కోవాలి కాబట్టి ఇలా కొలిసి చూశాను. చూడండి, మనకైతే సైడ్ జాయింట్లు పడతాయి, సరిపోవట్లేదు కదా, అందుకని ఇప్పుడు హ్యాండ్స్కు సైడ్ జాయింట్లు అయితే వేసుకోవాలి.
ఇక్కడ చూడండి, మనమైతే హ్యాండ్స్ షేప్ తీసేటప్పుడు వెళ్ళిన క్లాత్ అండి ఇది. అందులోనే ఈ విధమైన క్రాస్ పీసులు కూడా ఉంటాయి. దాన్ని మనం చక్కగా నీట్గా కట్ చేసి ఇంకో ఇలాగా పీసులు అండి హ్యాండ్స్కు జాయింట్ చేయాలండి. చంక పేలికలు చూడండి, ఇలాగా ఇలాగా అందులోనే వెళ్ళిన పీసులను మనమైతే హ్యాండ్స్కు జాయింట్ చేయాలండి. ఇలాగా నీట్గా కుట్టి రెడీ చేసుకోవాలి. పైనుంచి కూడా ఇలాగ ఇంకో కుట్టు వేసుకోవాలండి. అణిగినట్టు ఉంటుంది, నీట్గా ఉంటుందండి. ఇట్లా పిపిరి పిపిరి లేకుండా చక్కగా ఉంటుంది కాబట్టి అలాగైతే వేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా వేయాలండి.
చూడండి, ఇలాగా మనమైతే
ఇలాగైతే హ్యాండ్స్కు రెండు హ్యాండ్స్కి అయితే వేయడం చేయాలండి.
చూడండి, ఇలాగా
ఇలాగా సైడ్ జాయింట్ల కోసం ఇలాగ పైనుంచి కూడా ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, మనకైతే పని చేసేటప్పుడు ఇక్కడ ముడతలు రాకుండా చక్కగా చూసుకోవాలండి. చూడండి, ఇది దారం ఎందుకో ఊడిపోతుంది, ఇది ఒక్కసారి గమనించండి. నేనైతే స్టార్టింగ్ ఇలాగా డబ్బీ పెట్టేటప్పుడైతే ఏడుంటుంది, కనబడేదానికి పెట్టడమే టాస్క్ లాగా ఉంటుంది. ఏమో చెయ్యే మనం చూడకుండానే చేతిని పెడుతున్నారేమి అనుకునేదాన్ని మిషన్ కూడా నేర్చుకున్నప్పుడు. ఇదైతే మీరైతే ఒకసారి గమనించండి. ఫస్ట్ టైం చూసినప్పుడు మనకు కనబడని ప్లేస్లో ఆ డబ్బిని సెట్ చేసి పెట్టడం అంటే నాకైతే అనిపించింది అప్పుడు, ఏమీ కనబడకుండా అలాగే ఎలాగ పెడతారు అని బోల్డ్ అంత డౌట్ పడేదాన్ని అండి. ఇంకా కనబడే ప్లేస్లోనే పెట్టాలంటే చక్కగా కుదిరించి పెట్టలేం కదా అని అనుకునేదాన్ని అప్పుడు. సో చేస్తూ ఉంటే ఏదైనా చక్కగా చేస్తూ చేస్తూ ఉంటే చక్కగా చేస్తాము. అవగాహన అలవాటు పడుతూ ఉంటే మంచిగా వర్క్ అని చేసుకోగలుగుతాము. చూడండి, మనమైతే హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తున్నాము. హ్యాండ్స్ నీట్గా మనం స్టార్టింగ్ అయితే ఏ కుట్టు ఎంత మందంలో మనం కుట్టు కుదురుకున్నాము, స్టార్టింగ్ ఎంత పడుతున్నాము, అంతే మోతాదులో ఎండ్ అయ్యేదాకా రావాలి. ఇక్కడ మనమైతే హ్యాండ్స్కు చిన్న కార్డ్స్ అని పెట్టాం కదా, ఆ కార్డ్ పెట్టింది ప్లస్ షోల్డర్ కుట్టు సెంటర్ పాయింట్ తీసుకోవాలి. ఆ ప్లస్ కాడ నుంచి ఇటు కొలుసుకొని ఎంతైతే వస్తుందో అంత నుంచి ఇటు రావాలి మనం కుట్టుకుంటా. అలాగా ప్రతిదీ కూడా చూసుకుంటూ చేసుకుంటే ఇంకెక్కడ ఎటువంటి రిమార్క్ ఉండదండి. పెద్దగా వెయిట్ ఏం లేదండి. మీరు అదే అల్గగా మొదలు పెట్టండి, సూపర్గా చేస్తారు, చాలా బాగా వస్తుంది. నాది కూడా కొంచెం లేట్గా నేర్చుకున్న, లేటుగా అంటే చెప్పనా, ఇంకా అయ్యో ఇంత పెద్దగా ఉంది ఎలాగా అని భయపడ్డదాన్ని. కానీ భయపడొద్దు, ఏం లేదు, మీరు డేర్గా చేయగలుగుతారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మీరు మనసులో తేలిగ్గా చూసి తేలిగ్గా కట్టింగ్, తేలిగ్గా స్టిచ్చింగ్ చేయండి, సూపర్గా చేస్తారు. చూడండి, హ్యాండ్స్ అయితే మనమైతే కూర కుట్టి పంపకానికి ఈ విధంగా పట్టి మందం అయితే మలుసుకోవాలి. మనకైతే ఎంతైతే వదులుకున్నాం పంపకం పట్టి కోసం చిన్న ఖర్చు పెట్టుకున్నాం కదా పంపకానికి ఇంత మలుసుకోవాలని, అంతే మలుసుకోవాలి. అంతకు బయటకు పోవద్దు, అట్లా అని లోపలికి రావద్దు. చూడండి, ఇదైతే నడుము పట్టికి ఇదంతా జాయింట్ చేయడం జరిగింది. సో మనం నడుము సంబంధించిన పట్టి ఎంతైతే అవసరం ఉంటుందో అంతే తీసుకోవాలి. కూర కుట్టాలి. ఇలాగా నడుము పట్టి అయితే వేసేయాలండి. ఈ డాట్స్ ఉన్న కాడ చిన్నగా ఫిల్ అయితే పెట్టాలండి. ఇలాగా చూడండి, ఇలాగా ఒక డాట్ కాడ ఒక ఫిల్ పెడితే సరిపోతుందండి, ఫ్రీగా ఉంటుందండి. మనం వెనుక మలిపి పంపకం చేస్తాం కదా, అప్పుడు ఫ్రీగా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా పోగులు ఎక్కడికెక్కడ నీట్గా కట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు చూడండి, మనం సైడ్ జాయింట్లు వేసుకుంటున్నాం. ముందు పార్ట్ వెనక పార్ట్ కలిపి కుట్టడం అయితే ఇలాగా. చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఇక్కడైతే కొంచెం ముందు పార్ట్ పెరిగొచ్చింది కాబట్టి మనం దాన్ని కొంచెం కుట్టు పెట్టాం హ్యాండ్స్ జాయింట్ చేసిన కాడ. ఇప్పుడు బరాబరి చూడండి, ఇలాగా ప్లస్ గుర్తు, చంకలో ప్లస్ గుర్తు అనేది రావాలి. చూడండి, ఇలాగా రెండు సైడ్లో కూడా నీట్గా ఇలాగే చేసుకోవాలండి. ఒక కుట్టు ఫస్ట్ వేస్తానండి నేనైతే. ఇంకా ఇలాగ అటాచ్ అయినాక మనకి ఎంత లూజ్ ఉంది ఏందనేది అదే బ్లౌజ్తో చూసుకుంటూ సరిపడే కుట్లు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఆర్మ్ లూజు చూసేస్తున్నాను, నడుము loose, arm loose, hand loose కూడా అది బ్లౌజ్ ఉంది కదా చక్కగా ఇలాగా ఇలా చూసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. మనకు ఎంత అది బ్లౌజు ఏ మందంలో టైట్ లూజ్ అనేది చూసుకుని కుట్లు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనమైతే హ్యాండ్ లూజు చూసేస్తున్నాము ఇలాగా. ఈ ఆర్మ్ లూజు చూడలేదు ఎందుకని కూడా అనుకోవచ్చు మీరు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఒక ఫస్ట్ హ్యాండ్కు చేసేటప్పుడు చూసాం కదా, ఇంకా నెక్స్ట్ హ్యాండ్కు అదే లుక్ తోటి చూసి ఆ మందంలోనే కుట్టు వేయచ్చండి. చూడండి, ఆది బ్లౌజ్ అయితే లూజ్ చూస్తున్నాను. లూజ్ ఉంటే ఏ పక్కకైతే కుట్టు తక్కువ పడ్డదో రెండు షేప్ బెల్ట్ బట్టి చూడాలి. కాజా పట్టి వదులుకొని కరెక్ట్గా పెట్టి చూస్తే ఏడు దిక్కు తక్కువ ఉందని తెలుస్తుంది. తక్కువ ఉన్న దిక్కు అయితే కుట్టు అయితే వేసుకోవాలి మనం. చూడండి, ఇలాగా ఇలాగ నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇప్పుడైతే నేను ఆది బ్లౌజ్తోని చూసి ఇంకా ఎటు కుట్టు తక్కువ ఉంటుందని చూశాను, ఇంకా అటే వేస్తున్నాను మళ్ళీ ఒక కుట్టు కూడా. సో దారం అయిపోయిందండి. చూడండి, ఎన్ని చేస్తానండి వర్క్ కంప్లీట్గా అవుతుంది. అవన్నీ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, అది ఓపిక కొద్దీ చేసుకుంటూ వెళ్ళాలండి. కంగారు పడకూడదు, చీదర పడకూడదు. కొంతమందికి ఓపిక లేకపోతే చిరాకు పడతారండి, అస్సలు అవసరం లేదు, నిదానంగా మంచిగా చేసుకోవచ్చు. దారం అయితే చుట్టాను రింగుకు, మళ్ళీ పెట్టాను డబ్బి. ఇంత కుట్టు వేసేస్తే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది మనకు. అది బ్లౌజ్ హ్యాండ్స్ చూస్తున్నాను, ఇక ఫైనల్ కుట్టండి ఇదైతే. కాబట్టి ఇలాగా చూడండి, ఇలా అంతా కూడా నీట్గా వర్క్ అనేది చేసుకోవాలి. చూడండి, అది బ్లౌజ్ చూసేసాను, మొత్తం లూజు టైట్ అనేది ఇంకా ఫైనల్ అయిపోయింది. కాబట్టి మనమైతే సైడ్కు ఉన్న క్లాత్ అంతా కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. పోగులు ఎక్కడికక్కడ నీట్గా ఇలాగ చేసుకోవాలండి. చూడండి, బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేసింది. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, అల్కడి పద్ధతిలోనే ఉంటుంది, చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు. చక్కగా కొలతలు తీసుకుంటూ కటింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా చేస్తారండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, బ్లౌజ్ అంతా కూడా ఎలాగా వచ్చేసింది ఇలాగా. చూడండి, మనమైతే పంపకాలు ఉక్సులు కాజాలు కంప్లీట్ చేసి కస్టమర్ వచ్చే వరకు అయితే రెడీ పెట్టాలి. ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందనేది లుక్లోనే కనపడుతుందండి ఎక్కడికక్కడ. చూడండి, ఇలాగ మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ముందు పార్ట్ ఈ విధంగా అయితే రెడీ అయింది. చూడండి, ఇలాగ ఫ్రీగా ఉండాలి. Okay friends, bye bye, thank you for.